మెట్రో ప్రయాణికుల నుంచి పార్కింగ్ ఫీజు వసూలు శాశ్వతంగా ఉపసంహరించుకోవాలని ఏఐఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మేంద్ర డిమాండ్ చేశారు. ప్రయాణికులకు ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాలన్న బాధ్యత మెట్రో సంస్థదేనని అన్నారు. ప్రభుత్వ భూములను ఉచితంగా తీసుకుని ఎటువంటి కనీస వసతులు కల్పించకుండా పార్కింగ్ ఛార్జీల పేరుతో దండుకోవడం సరికాదని మండిపడ్డారు. తక్షణమే నాగోల్, మియాపూర్తో పాటు మిగతా అన్ని స్టేషన్లలో ఉచిత పార్కింగ్ కల్పించాలని డిమాండ్ చేశారు. దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే యువజన సంఘాల ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మియాపూర్ ఇతర మెట్రో సంస్థల 1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖున చలో నాగోల్ కార్యక్రమాన్ని తలపెడతాం. అన్ని యువజన సంఘాలు పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొంటాయి.
ఎల్ఎన్టీ సంస్థ అదేవిధంగా మెట్రో సంస్థ ఈరోజు ప్రయాణికుల నడ్డి విరిచే విధంగా ఈరోజు ఛార్జీలతోని ఈ పార్కింగ్ ఫీజుల ఛార్జీలతోని అక్రమ వసూళ్ల దందాకు పాల్పడిందనేది యువజన సంఘాల పక్షాన ఆరోపిస్తున్నాము. ఈరోజు ప్రధానంగా దాదాపు ప్రయాణికులు ఇతర సంస్థల్లో పనిచేసేటటువంటి అనేక వేలాది మంది ప్రయాణికులు ఈరోజు మెట్రో పార్కింగ్ల దగ్గర పార్కింగ్ చేస్తున్నటువంటి వాటికి ఈరోజు ఈ ఛార్జీలు వసూలు చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎల్ఎంటీ సంస్థ, మెట్రో సంస్థ సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఈ ఫీజులను వసూలు చేయాలని, ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి ఇక్కడ ఇప్పటికే ఏకాభిప్రాయానికి వచ్చింది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే దాదాపు ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి నార్కో ఈ నాగోల్ సంబంధించిన metro parking స్థలంలో ప్రయాణికులు తమ వాహనాల్ని, ద్విచక్ర వాహనాల్ని, అదే కార్లను పార్కింగ్ చేస్తున్నారు. ఈ పార్కింగ్ లో కూడా పూర్తి మౌలిక వసతులు కల్పించలేదు. ప్రధానంగా ఈ ట్రాకులు కానివ్వండి, లేకుంటే ఇతరత్ర ఈ టాయిలెట్స్ వసతులు కల్పించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా సీసీ కెమెరాలను, భద్రతా వ్యవస్థను కూడా కల్పించాలి.
ఢిల్లీ మెట్రో కానీ బెంగళూరు మెట్రో కానీ ఈ స్థాయిలో వసూలు చేయట్లేదు. గంట గంట పేరు మీద మెట్రో ప్రయాణికుల దగ్గర వసూలు చేస్తున్నారు. ఇప్పటికే ఛార్జీలతో సతమతం అవుతామంటే ఈనాడు ఫ్రీ పార్కింగ్ తీసేసి పెయిడ్ పార్కింగ్ చేస్తా ఉన్నారు. ఇది సరికాదుగా యువజన సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. దీనిలో భాగంగానే మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. దీంట్లో పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఉంది. మెట్రో ఎండి గారిని కలుస్తాం. అయినా వినకపోతే 1వ తారీఖున దొడ్డిదారిని అమలు చేస్తా ఉంటున్నారు. మొన్న ఆందోళన ఫలితంగా తాత్కాలిక వాయిదా అంటూనే మళ్ళీ 1వ తారీఖు అమలు చేస్తామని బోర్డు కూడా పెడతా ఉన్నారు. ప్రయాణికుల్ని కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. ఇది కనుక అమలు చేస్తే ఫ్రీ పార్కింగ్ ఏర్పాటు చేయకోకుండా, కనీస వసతులు కల్పించుకోకుండా పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తే యువజన సంఘాలుగా అమలు చేసే రోజు సెప్టెంబర్.